నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా headlines. Sitarama project trial run ప్రారంభించిన మంత్రులు. ఈ నెల పదిహేనున ప్రాజెక్టును ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. అంబేద్కర్ స్మృతివనంలో వైసీపీ నేతలే జగన్ పేరును తొలగించారు. గత ప్రభుత్వం ఫిషింగ్ హార్బర్ నిర్మాణంపై లబ్ధి పొందిందన్న కొల్లు రవీంద్ర. వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా పాలాయి శ్రీనివాస్ బాధ్యతల స్వీకరణ. వ్యాపారస్తులకు రైతులకు అన్ని వేళలా సహాయం అందిస్తామన్న చైర్మన్. నమ్మకం లేని పెంపకాలు, ముక్కు పచ్చలారని వయసులో పెళ్లి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నిర్మించిన సీతారామ ప్రాజెక్టు పంప్ హౌస్ రెండును తెలంగాణ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ఈ పంప్ హౌస్ నిర్మాణం పూర్తి కావడంతో ఈ నెల పదిహేనున సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. ఇందులో భాగంగా ఈరోజు పంప్ హౌస్ను పరిశీలించిన మంత్రులు ఉత్తమ్, తుమ్మల, పొంగులేటి కలిసి పూసగూడెం, కమలాపురం పంప్ హౌజ్ల వద్ద పర్యటించారు. అనంతరం ప్రారంభానికి సిద్ధంగా ఉన్న Sitarama project pump house two trial run ప్రారంభించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మత్స్యశాఖ అధికారుల బృందం పర్యటించింది. అనంతరం సముద్ర తీర ప్రాంతంలో అక్వా మత్స్య పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలను బృందానికి మంత్రి కొల్లు రవీంద్ర వివరించారు. రాష్ట్రంలో వేటల సాంకేతిక పరిజ్ఞానం చాలా అవసరమని, మచిలీపట్నంలో ఆక్వా మెరైన్ ఫిషింగ్ యూనివర్సిటీని స్థాపించాలని కేంద్ర బృందాన్ని కోరామని ఆయన తెలిపారు. గత ప్రభుత్వం ఫిషింగ్ హార్బర్ నిర్మాణ అంచనాలు పెంచి లబ్ధి పొందారు తప్ప నిర్మాణాలు ముందుకు సాగలేదని ఆరోపించారు. అంబేద్కర్ స్మృతివనంలో వైసీపీలోని అంబేద్కర్ అభిమానులే జగన్ పేరును తొలగించారని విమర్శించారు.
అలాగే రైలు మార్గం మచిలీపట్నం నుంచి ఆగిపోతుంది ట్రైను, అటు రేపల్లి ఉంది. మచిలీపట్నం రేపల్లి లింక్ కలిపినట్టయితే గతంలో చంద్రబాబు నాయుడు గారి కృషితో మనకు రోడ్డు కలుపుకున్నాం. ఇవాళ చాలా ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉంది. రేపు ఈ రైలు మార్గం కూడా కలిపితే తప్పకుండా దాదాపు వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల లెంత్ మనకి కోస్టల్ రైలు మార్గంలో తగ్గుతుంది. కాబట్టి ఆ లింక్ కూడా ఏర్పాటు చేయమని రైల్వే మినిస్టర్ గారు టైం కూడా అడుగుతుంది జరిగింది. ఆ రైల్వే మినిస్టర్ గారు కూడా అపాయింట్మెంట్ ఇస్తే వారిని కూడా కలిసి దీన్ని రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. మొన్ననే బాలశౌరి గారు కూడా పార్లమెంట్లో ఈ విషయం గురించి రైల్వే మినిస్టర్ గారితో కూడా చెప్పడం జరిగింది. వారు కూడా రేపు మేమందరం కలిసి వారిని కలుస్తా కలవాలని చెప్పి కూడా నిర్ణయించుకున్నాం. అలాగే టూరిజం, టూరిజంలో కూడా కేంద్రం నుంచి చాలా సపోర్ట్ ఉంది. అందుకని టూరిజం మినిస్టర్ గారిని కూడా రేపు వెళ్ళి కలవాలని చెప్పి కూడా మరి వారిని రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే మనకి ఇక్కడ బ్యాక్ వాటర్స్ ఉన్నాయి. ఈ బ్యాక్ వాటర్స్ను కూడా మనం టూరిజం కింద చాలా అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. కేరళలో ఇవాళ టూరిజం పెరగడానికి కారణం బ్యాక్ వాటర్స్. ఆ బ్యాక్ వాటర్ టూరిజం కానీ డెవలప్ అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకార సోదరులందరికీ ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అలాగే ఇంకా చాలా రంగాలు ఇక్కడ డెవలప్మెంట్ అవడానికి అవకాశాలు వస్తాయి. కాబట్టి వీటన్నిటిని కూడా రేపు సెంట్రల్ మినిస్టర్ని అందరినీ కూడా కలుసుకుని మచిలీపట్నం కావాల్సినటువంటి అవకాశాలను కూడా అడగాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఇవాళ ఈ టీం రావడం కూడా ఒక శుభపరిణామం. ఫిషింగ్ హార్బర్ స్టార్ట్ చేశారు కానీ ఇంతవరకు కేవలం అంచనాలు పెంచారు. రెండు వందల నలభై కోట్ల నుంచి నాలుగు వందల యాభై యాభై కోట్లు పెంచారు తప్ప అడుగు ముందుకెళ్ళింది లేదు. ఇమీడియట్గా దాన్ని కూడా త్వరలో నేను మినిస్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేశాను. మనకి ఆర్ఎన్బికి సంబంధించినటువంటి మినిస్టర్ గారు కూడా వస్తున్నారు. ఇండస్ట్రీస్ అండ్ ఆర్ఎన్బికి సంబంధించినటువంటి మినిస్టర్స్ కూడా రావడం జరుగుతుంది. జనార్దన్ రెడ్డి గారిని మచిలీపట్నం పోర్టు, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో.
వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా పాలాయి శ్రీనివాస్ పదవి బాధ్యతలు స్వీకరించారు. నర్సంపేట వ్యవసాయ మార్కెట్కు సంబంధించిన వ్యాపారస్తులకు, రైతులకు అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
మార్కెట్ చైర్మన్గా నియమించి ఈరోజు ఛార్జీ తీసుకున్న సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయుల ఎమ్మెల్యే గారికి, పిసిసి మెంబర్లకు, బ్లాక్ ప్రెసిడెంట్లకు, మండల పార్టీ అధ్యక్షులకు, మన కార్య కార్యకర్తలందరికీ మరియు ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎంపీ బలరాం నాయక్ నాయక్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ నా మీద పెట్టిన బాధ్యత నర్సంపేట నియోజకవర్గంలోని ములుగు నియోజకవర్గం కొత్తగూడలోని ఉన్న రైతులకు ఎల్లవేళలా అందుబాటు ఉండుకుంటూ మార్కెట్ దినదిన అభివృద్ధి చెందే విధంగా పాటుపడతానని, దానికి సహకరి సహకరించేందుకు మా పాలకవర్గం ఎప్పుడు రైతులకు వెన్నంటూ ఉండి ఏ సమస్య వచ్చినా ఒక మార్కెటు విక్ర క్రయ విక్రయాలే కాకుండా ఏ సమస్య వచ్చినా వెంటుండి మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు పార్టీ నాయకులను కలుపుకొని తప్పకుండా రైతాంగానికి అండదండగా ఉంటామని, అలాగే గతంలో గత పది సంవత్సరాలు మార్కెట్ కానీ లేకుంటే రైతుల శ్రేయస్సు కోసం అనుకుంటే మార్కెటు అసలు కుంటుపడ్డది. దానికి మార్కెట్ తరఫున మాధవరెడ్డి గారి ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ మంత్రి గారి డిప్యూటీ సీఎం గారు పట్టుకొని ఎక్కడెక్కడ రైతులకు ఉపయోగపడే మన ఆయకట్టు రోడ్లు తప్పకుండా నిర్మించేందుకు కృషి చేస్తామని, అలాగే ఈ నర్సంపేట నియో మార్కెట్ను మన తెలంగాణ రాష్ట్రంలో ప్రథమంగా ఉంచే విధంగా పార్టీ నాయకులకు సహకారంతో తప్పక ఉంటానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
డిప్యూటీ సీఎం pawan kalyan సంచలన నిర్ణయం తీసుకున్నారు. ముప్పై ఏళ్లుగా వస్తున్న ఆచారాన్ని బ్రేక్ చేశారు. మూడు దశాబ్దాలుగా వస్తున్న మోసా ధోరణికి pawan kalyan స్వస్తి పలికారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పంచాయతీలకు అందించే నిధులు పెంచారు. గతంలో చిన్న గ్రామ పంచాయతీలకు వంద రూపాయలు, పెద్ద గ్రామ పంచాయతీలకు రెండు వందల రూపాయలుగా ఉండేది. గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా ప్రభుత్వం ఇంతే మొత్తంలో నిధులు ఇచ్చేది. అయితే తాజాగా pawan kalyan ఆ మొత్తాన్ని భారీ స్థాయిలో పెంచారు. మేజర్ గ్రామ పంచాయతీలకు ఇరవై ఐదు వేల రూపాయలు, మైనర్ గ్రామ పంచాయతీలకు పదివేల రూపాయలు ప్రకటించారు. ఈ మేరకు రాష్ట్రంలోని అన్ని గ్రామ పంచాయతీలకు నిధులు విడుదల చేయాలని పంచాయతీరాజ్ శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మొత్తంతో రాష్ట్రంలో అన్ని పంచాయతీలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించనున్నారు.
నిధులు సరిగ్గా పంపిణీ జరగలేదు, వచ్చినా దాని దుర్వినియోగం జరిగినాయి. ఈ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థని బలోపేతం చేయాలి అని చెప్పి చాలా బలమైన నిర్ణయం తీసుకున్నాం. దాంట్లో భాగంగానే మూడు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నాం. ఒకటి, ఆగస్టు పదిహేను ఈ జెండా పండుగకి సంబంధించి. రెండు, మనకి జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామసభ తీర్మానాలు జరగాలి. ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నాం. ఈ గ్రామసభ తీర్మానం అంటే ఏంటంటే, జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా వచ్చే కేటాయించిన పనులకు కానీ నిధులకు కానీ ఆ ప్రజాప్రతినిధులు, ఆ ఎమ్మెల్యేలు కానీ, గ్రామ సర్పంచులు కానీ, పంచాయతీ సర్పంచులు కానీ, ఆ పంచాయతీలో ఉన్న ప్రజలు కూడా అందరూ ఏకగ్రీవంగా గ్రామ అంటే ఏ ఏ పనులు జరగాలి, జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన ఆ పనులకి మనం మన గ్రామాల్లో ఏ ఏ పనులు జరగాలి, ఏ ఏ పనులకి ఆ మనం ఆ నిధులు కేటాయించాలి, ఈ దృష్టిలో గ్రామసభ తీర్మానం జరుగుతుంది. విడివిడిగా కాకుండా ఒకటే రోజున పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకటే రోజున గ్రామసభ తీర్మానాలు జరగాలని కీలకంగా ఆదేశించడం అయినది. ఆ విధంగా ముందు ఒకటి చేస్తూ ఉన్నాం. రెండవది జల్ జీవన్ మిషన్ అంటే ప్రతి ఇంటికి కుళాయి అనేది ప్రధానమంత్రి గారి ఆకాంక్ష, ఆశయం. ఏ ప్రభుత్వం కనీస మానవ హక్కు ఇది. అలాంటి జల్ జీవన్ మిషన్కి సంబంధించి గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా సంతృప్తికరంగా గత ప్రభుత్వం చేయలేదు. రాష్ట్రంలో గ్రామీణ తాగునీటి సరఫరా ఇది అసలు ఏ స్థాయిలో ఉంది? ఉదాహరణకి జల్ జీవన్ మిషన్ కింద చా ఒక దాదాపు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేయాల్సి వస్తే గత ప్రభుత్వం నాలుగు వేల కోట్లే ఖర్చు చేసింది. ఆ నాలుగు వేల కోట్లు ఖర్చు కూడా పెట్టిన విధానం ఏ స్థాయిలో ఉంది? నిజంగా నీటి సరఫరా అవుతుందా? ఉదాహరణకి చాలామంది ఎమ్మెల్యేలు అందరూ కూడా నా దృష్టికి తీసుకొచ్చిందా కూడా నాకు వాళ్ళు ఇచ్చే ఈ పిటిషన్స్ కానీ ఇవన్నీ కూడా ఏం తెలియజేస్తున్నాయంటే, పంచాయతీల్లో కానీ గ్రామాల్లో కానీ జేజే మిషన్ కింద పైప్ లైన్లు వేశారు, కానీ దానికి ఆ నీటి సరఫరా ఉండే ఆ ఇది లేదు, దానికి వాటర్ సోర్స్ లేకుండా పైప్ వేసి వెళ్ళిపోయారు. అంటే దీని వెనక ఏమనిపించిందో, నిజంగా ఏదైనా వీళ్ళు డబ్బులు చేసుకోవడానికి పైప్ లైన్లు వేసి వదిలేశారన్నది ఆలోచన వచ్చి దాని మీద ఏం ఆదేశించాం పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులందరినీ ఏంటంటే, అసలు రాష్ట్రంలో గ్రామీణ తాగునీటి సరఫరా పరిస్థితి ఎలా ఉంది, ఎన్ని గ్రామాలకి పైప్ లైన్స్ బాగున్నాయి, నీటి సరఫరా స్థాయి ఎలా ఉంది, రోజుకి ఎన్నిసార్లు ఎన్ని లీటర్లు నీళ్ళు వస్తున్నాయి, అలాగే ప్రస్తుత పరిస్థితి తెలుసుకోవడానికి ప్రతి అనేక దాదాపు ఒక పన్నెండు అంశాల మీద మేము సర్వే చేయమని ఆదేశించాం. ఇది దీన్ని పల్స్ సర్వేగా మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇది పల్స్ సర్వే చేపడుతున్నాం. ఈ దీంట్లో వచ్చిన డేటా ఆధారంగా జల్ జీవన్ మిషన్ని కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో అత్యంత పకడ్బందీగా ప్రణాళిక రచన చేయడానికి ఈ సర్వే నిర్వహిస్తున్నాం. ఒకసారి ఈ డేటా పాయింట్స్ అన్నీ రాగానే ఏ ఏ పంచాయతీల్లో నిధులు మన నీళ్ళు వస్తున్నాయి, ఏ ఏ పంచాయతీల్లో పైప్ లైన్లు డ్యామేజ్ అయినాయి, అసలు గత ప్రభుత్వం చేసిన నాలుగు వేల కోట్ల రూపాయల ఖర్చు నిజంగా ఆ ఉద్దేశింప పనులకి జరిగిందా లేదా, వీటన్నిటిని కూడా ఈ పల్స్ సర్వేలు తెలియ మనకి తెలిసి వస్తాయి. దీని సమూలంగా ప్రజలందరికీ సమీప భవిష్యత్తులో తెలియజేస్తాను. అలాగే గ్రామ పంచాయతీలు, పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం కావాలంటే సర్పంచ్
తుంగభద్ర గేటు కొట్టుకుపోవడంపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ప్రిన్సిపల్ సెక్రటరీతో సీఎం మాట్లాడారని అన్నారు. తక్షణం ప్రాజెక్టు వద్దకు డిజైన్ టీం పంపాలని సీఎం ఆదేశించినట్లు చెప్పారు. స్టాప్ లాక్ అరేంజ్మెంట్ ద్వారా నీరు వృధాగా పోకుండా చర్యలు చేపట్టాలని ప్రాథమికంగా నిర్ణయం తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. ప్రజలను అప్రమత్తం చేసేలా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశామని అన్నారు. గత ప్రభుత్వం తుంగభద్ర డ్యాం నిర్వహణకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని మంత్రి విమర్శించారు.
తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించినటువంటి మొత్తం ముప్పై మూడు గేట్లలో పంతొమ్మిదవ గేటు రాత్రి సుమారు పదకొండు గంటల సమయానికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి వెను వెంటనే జలవనరుల శాఖ మంత్రిగా నాతో, అదేవిధంగా మా కార్యదర్శి, మా ఈఎన్సి, ఇంజనీరింగ్ అధికారులందరితో కూడా ఆయన సమీక్ష జరిపి కర్ణాటక అధికారులతోటి మరి సమన్వయం ఎప్పటికప్పుడు చేసుకుంటూ అందులో భాగంగా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క గేట్స్ అమెరికాలో అత్యంత నిపుణత కలిగినటువంటి కన్నమనాయుడు గారు మొన్న పోలవరం ప్రాజెక్టు ఆ గేట్ల అమెరికాలో కూడా ఆయన కీలకంగా వ్యవహరించిన వ్యక్తి. ఆ కన్నం నాయుడు గారి యొక్క సారథ్యంలో ఏదైతే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి యొక్క సెంట్రల్ డిజైనింగ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఆ సిఈ, ఎస్సీ, ఈలు వీరందరూ కూడా ఒక బృందంగా ఏర్పడి వెను వెంటనే ఆ కొట్టుకుపోయినటువంటి గేట్కి పునర్నిర్మాణం చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాలని ఇమ్మీడియట్లీ అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఏదైతే ఈ యొక్క తుంగభద్ర ప్రాజెక్టు పురాతన ప్రాజెక్టు కావడం వల్ల ఈ యొక్క గేట్కి ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఏదైతే స్టాప్ లాక్ గేట్స్ దీనికి ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల ఈరోజు ముప్పై వేలు క్యూసెక్కుల నీరు వరకు కూడా ఆ యొక్క కొట్టుకుపోయిన గేట్ నుంచి క్రిందకి పోతున్నటువంటి పరిస్థితి. అయితే ఒక్క గేట్ నుంచే ఇంత నీరు పోతే మిగిలిన గేట్స్ కూడా ప్రెజర్ ఏర్పడుతుందనే ఉద్దేశంతో, అదేవిధంగా మళ్ళీ కొట్టుకుపోయినటువంటి గేటు స్థానంలో మరొక గేటుని ఏర్పాటు చేయాలి కాబట్టి నీటిని కూడా తగ్గించాలనే ఉద్దేశంతో తొంభై వేలు క్యూసెక్కుల నీరు వరకు కూడా క్రిందకి వదులుతున్నామని చెప్పేసి సంబంధిత ప్రాజెక్టు అధికారులు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ యొక్క కొట్టుకుపోయినటువంటి గేటు సైజు చూస్తే అరవై అడుగులు ఇంటూ ఇరవై అడుగులు. అయితే అంత గేట్ని మనం ఇమీడియట్లీ స్టాప్ లాక్ గేట్గా మనం తయారు చేసి పెట్టలేం కాబట్టి దాన్ని ఇప్పుడు అరవై ఇంటూ నాలుగు అడుగులు అంటే ఐదు గేట్లుగా చేసి ఆ స్టాప్ లాక్ గేట్స్గా దాన్ని ఆల్టర్నేటివ్గా అరేంజ్ చేసి.
అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన ఘటనపై పీఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ స్పందించారు. ఆయన గురించి మాట్లాడే అర్హత వైసీపీకి లేదని విమర్శించారు. ఎస్సీ నిధులను గత ప్రభుత్వం పక్కదారి పట్టించిందని ఆరోపించారు.
అంబేద్కర్ స్మృతి వనం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ఇరవై ఐదు ఎకరాలు ఇచ్చి ఈ ప్రపంచంలోనే లేని ఎత్తైన విగ్రహాన్ని కట్టి అంబేద్కర్ అంబేద్కర్ గారి యొక్క బాల్యం, విద్యాభ్యాసం, ఆయన పడిన వివక్ష, వీటన్నిటిని కూడా ఆయన రాసిన రాజ్యాంగం, ఆ రాజ్యాంగం వల్ల భారతదేశం ప్రపంచంలోనే ప్రజాస్వామ్య దేశంగా మరి మంచి పేరు తెచ్చుకోవడం, వీటన్నిటిని కూడా భావి తరాలకు అర్థమయ్యే విధంగా మ్యూజియం కట్టి స్మృతివనం కడుతున్నాం అని చెప్పి దానికి ఒక సైట్ అలాట్ చేసి చేస్తే ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ మీద ఎంత ప్రేమ ఉందో నేను చెప్తున్నాను. విజయవాడలో పెట్టారు, తక్కువ స్థలంలో ఒక స్మృతివనం అంటే అక్కడికి వెళ్తే అక్కడ కూర్చున్న ఫీలింగ్ కానీ, ఆయన యొక్క జీవిత చరిత్ర కానీ, ఆయన ఆయన పడిన కష్టం కానీ, ఆయన రాజ్యాంగం నిర్మాణం చే రాసినప్పుడు ఉన్న విధానాలు కానీ, ఆ స్మృతివనంలో ఆయన యొక్క బాల్యం కానీ అన్నింటికి ఒక డిజైన్ చేసింది ముందు చంద్రబాబు నాయుడు. ఈవేళ దాన్ని ఏదో చేసేస్తున్నారని మన మరి పున్నానికి అమావాస్యకి వచ్చి ఎక్స్ఎంపీ వంగా గీత గారు, ఆవిడ ఎలక్షన్కి ఆవిడే డబ్బులు కరప్షన్ చేసింది. ఇది ఎక్కడ విచిత్రం. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు పంపుతున్నాడు రోజుకి. ఈవేళ మీకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి అంబేద్కర్ గురించి మాట్లాడే అర్హత లేదు. ఈవేళ ఎస్సీ కమ్యూనిటీలందరికీ కూడా రావాల్సిన స్కీమ్స్ అన్నీ ఎగ్గొట్టిన నాయకుడు Jaganmohan Reddy party, Y S R C P party.
Bhadradri మీదుగా కొత్త రైల్వే లైన్కు కేంద్ర ప్రభుత్వం ఆమోద ముద్ర వేసినందుకు వెంటనే బయ్యారంలో స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ నేత వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. తద్వారా నాలుగు వేల మందికి ప్రత్యక్షంగా, పదివేల మందికి పరోక్షంగా ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలిపారు. బయ్యారంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తే మాత్రమే రాష్ట్రానికి ఈ రైల్వే లైన్ ఉపయోగపడుతుందని తెలిపారు. భద్రాచలం మల్కాజ్గిరి రైల్వే లైన్కు అనుమతుల దృష్ట్యా వెంటనే బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ నేత మాజీ ఎంపీ వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. రైల్వే లైన్ లేకపోవడం వల్లనే బయ్యారానికి ఉక్కు కర్మాగారం రావడం లేదని, ఛత్తీస్గఢ్లోని బైలదిల్లా విశాఖ కన్నా బయ్యారంకే దగ్గర అని పేర్కొన్నారు. బయ్యారంలో మూడు వందల మిలియన్ టన్నుల ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని గతంలోనే సెయిల్ ప్రతిపాదించిందన్న ఆయన, అక్కడ ఫ్యాక్టరీ వస్తే నాలుగు వేల మందికి ప్రత్యక్షంగా, పదివేల మందికి పరోక్షంగా ఉద్యోగాలు వస్తాయని వివరించారు. బయ్యారంలో స్టీల్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తేనే ఈ రైల్వే లైన్ తెలంగాణకు ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. కొత్త రైల్వే లైన్ ఖనిజ సంపదను గుజరాత్ తరలించేందుకు ఉపయోగపడేలా మారకూడదని వినోద్ కుమార్ వ్యాఖ్యానించారు.
బంగాళాఖాతం నుండి హిందూ సముద్రం నుండి మళ్ళీ అరేబియన్ మహాసముద్రం నుంచి మళ్ళీ గుజరాత్ దగ్గర తీసుకుపోతారు. కిందికి వెళ్ళి మీదకి తిరుగుతారు. ఏది సముద్రంలో తీసుకుపోతారు. ఏది ఈ ఖనిజ సంపద. ఇంకా రేపు చక్కగా సీదా తీసుకుపోవచ్చు. ఏది బల్లడిలా, జైపూరు, మల్కన్గిరి, భద్రాచలం రోడ్డు, కొత్తగూడెము, డోర్నకలు, కాజీపేట, వార్ద అట్లా పట్టుకపోవచ్చు నాకు. కాబట్టి ఇట్లా కాకుండా మా డిమాండ్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో ఉక్కు కర్మాగారం పెడతామని చెప్పారు మీరు తెలంగాణలో. ఇలా పెట్టాలి. ఎందుకు పెట్టాలో మీకు క్లుప్తంగా వివరిస్తా. రెండు వేల పదిహేడులో ఇదే మోడీ గారి ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వాన్ని జాతీయ నేషనల్ స్టీల్ పాలసీ ప్రకటించారు టూ థౌజండ్ సెవెంటీన్. ఇది చాలా ముఖ్యం మిత్రులారా. దాంట్లో ఏం చెప్పారు? ఈరోజు సగటు మనిషి అరవై ఒక్క కేజీలు ఇలా కన్జ్యూమ్ చేస్తాడు పర్ ఇయర్. అంటే కానీ లెక్కేస్తారు అట్లా, మనిషి ఒకటి తింటాడా అది కానీ పర్ హెడ్ గింత అని లెక్కేస్తారు. వాళ్ళు ఏం చెప్పారు? ఇరవై ముప్పై వరకు దీన్ని నూట యాభై ఎనిమిది కేజీలు పర్ పర్సన్కు దీన్ని పెంచాలన్నారు. అంటే ఇప్పుడు అరవై ఒక కేజీలు ఉంటే నూట యాభై ఎనిమిదికి పెంచాలి అని అంటే దాదాపు టూ అండ్ హాఫ్ టైమ్స్ పెరగాలి. ఇలా స్టీల్ దేశంలో నూట ఇరవై ఐదు మిలియన్ టన్నులు ఉత్పత్తి అవుతున్నది. దాన్ని దాదాపు వాళ్ళు ఏం చెప్తున్నారంటే దీన్ని మూడు వందల మిలియన్ టన్నులు పెంచాలని చెప్పి చెప్తున్నారు.
ఆడపిల్లల కనీస వివాహ వయసు తొమ్మిదేళ్లకు తగ్గిస్తూ ఇరాక్ న్యాయ మంత్రిత్వ శాఖ ఆ దేశ పార్లమెంట్లో తీసుకున్న నిర్ణయం పెద్ద దుమారం రేపుతుంది. ప్రస్తుతం బాలికల కనీస వివాహ వయసు పద్దెనిమిదేళ్లుగా ఉంది. బిల్లు పాస్ అయితే బాలురకు పదిహేనేళ్లు, బాలికలకు తొమ్మిదేళ్లు కనీస వయసుగా మారనుంది. దీనిపై మానవ హక్కుల సంఘాలు, మహిళా సంఘాలు పెద్ద ఎత్తున నిరసన తెలుపుతుండగా ఆ దేశ ఎంపీలు మాత్రం బాలికలు తప్పిదోవ పట్టకుండా ఉపకరిస్తుందని చెబుతున్నారు. ముక్కుపచ్చలారని బాలికలకు పెళ్లి చేసి గొంతు కోయాలనే దుర్మార్గపు ఆలోచన ఎందుకని వారంటున్నారు. గడిచిన కొద్ది రోజులుగా బంగ్లాదేశ్లోని జిహాదీలు అమాయకమైన హిందువులపై చిన్నపిల్లలు, ఆడవారు అని చూడకుండా అత్యాచారాలు, ఘోరాలు జరిపారు, జరుపుతూనే ఉన్నారు. ఎన్నో ప్రముఖ దేవాలయాలు ధ్వంసం చేశారు. అక్కడ ఉన్న హిందువులని ఊచకోత కోస్తున్నారు. దీనిపై భారతదేశంలో ఏ పక్క బాలీవుడ్ ప్రముఖులు కానీ, సెక్యులర్ మేధావులు కానీ దీనిని ఖండించలేదు.
కానీ యూకే నిర్వహిస్తున్న హిందువులు ఒకటై రోడ్డెక్కి నిరసన తెలిపారు. బంగ్లాదేశ్లో హిందువులపై ముష్కరులు కర్కశ దాడులను ఖండించారు. ప్లకార్డులు ప్రదర్శించారు. బంగ్లా హిందువులను, హిందూ దేవాలయాలను రక్షించాలని నినాదాలు చేశారు. మాజీ రాజ్యసభ సభ్యుడు సుబ్రహ్మణ్య స్వామి ఎప్పుడూ సెన్సేషన్ క్రియేట్ చేస్తూ ఉంటారు. రాహుల్ గాంధీ బ్రిటన్ పౌరుడని, భారతీయుడు కాదని ఆధారాలతో బయటపెట్టారు. సుబ్రహ్మణ్యం స్వామి ట్విట్టర్ ప్రకారం రాహుల్ బ్రిటిష్ పౌరుడిగా అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేశారు. మరి ద్వంద్వ పౌరసత్వంపై రాహుల్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. ఇవి bulletin updates. Keep watching four sides T V.